హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ సెవెన్, క్లైమేట్ వచ్చేసి మైనస్ అయితే త్రీ నడుస్తున్నది. ప్రజెంట్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు అడిగేది మెయిన్ పాయింట్ ఏంటంటే వేరే రోజులో కానీ, ఇంకా డ్రైవింగ్ కానీ, ఓజోన్ కంపెనీ గురించి కానీ, సాలరీల గురించి, వర్క్ గురించి, కంపెనీల గురించి అడుగుతున్నారు. నాకు వీలైనంత వరకు సాధ్యమైనంత సాధ్యమైనంత వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నా, వాటి గురించి త్వరలో అయితే వీడియో చేస్తా. ఇంకొకటి కంపెనీ ఫుడ్ కంపెనీ ఫుడ్ గురించి కూడా ఒక వీడియో చేస్తా, మా కంపెనీలో ఏ విధంగా ఫుడ్ ఉంటుంది అనేది. ఈరోజు వీడియో వచ్చేసి నిత్య అవసర సరుకులు, అంటే మనము ఏదైతే వండుకోవటానికి, తినటానికి, వాడుకోవటానికి ఏవైతే వస్తువులు ఉన్నాయో షాపింగ్ మాల్కి ఏ విధంగా కొనుక్కుంటామో, ఎట్లా ఉంటుంది అనేది అయితే వీడియో ఉన్నది. ఏంటంటే వీడియో ఎక్కువ రికార్డ్ చేయడానికి భయం అవుతుంది. ఇక్కడ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్ని బ్యాన్ ఉంటుంది. విపిఎన్ అట్లా ఆన్ చేసుకుని అయితే చూడాల్సింది ఉంటుంది. అందుకోసమని కొంచెం భయం భయంగా ఆ పబ్లిక్ ఏరియాలో రికార్డ్ చేయడానికి భయం అవుతుంది. ఎందుకంటే మనం ఆ చిన్న ఎంప్లాయ్మెంట్ మీద, వీసా మీద మనం ట్రావెలర్ యూట్యూబర్లం కాదు కదా, ఎక్కడ దొరికితే అక్కడ చేయడానికి వీడియోలు. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఇప్పుడు మూడు నెలలు అవుతుంది, అందుకోసం కొంచెం భయం అయితే రికార్డింగ్ అయితే చేసిన వీలైన వరకు. దేశం వచ్చినప్పటికించి ఈ స్వెటర్లు వేసుకునుడు, షూలు వేసుకునుడు, వీటి మీదనే గడుపుతుంది నాలుగు నెలల జీవితకాలం. మళ్ళీ రాబోయే రోజులు ఎట్లుంటాయో ఏమో, ఒక్కో రోజైనా షార్ట్ల మీద చెప్పులు వేసుకొని తిరుగుదామన్న తృప్తి కలుగుతుందో లేదో.
మళ్ళీ ఇస్తున్నావా నువ్వు?
ఎప్పుడు ఐసు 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 కురుస్తానే ఉన్నది. ఇక సామాన్ కొనడానికి అయితే షాపింగ్ మాల్కి పోతున్నాము. ఇది ఎంట్రన్స్.
బుట్టి అవసరం లేదా?
బుట్టి కాదు, ఇదే తీసుకో, ఇదైతే చేతిలో ఉంటుంది. మళ్ళీ దీన్ని ఇక్కడనే తీసుకొచ్చి పెట్టాలి, నీదే బాధ్యత.
పెడుతుందా?
ఇటు సైడ్ చూసుకుంటే ఇవన్నీ ఫ్రూట్స్, అరటి పండ్లు, యాపిల్స్, సంతర్లు, ఇవన్నీ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో ఇవన్నీ ఏమో డ్రై ఫ్రూట్స్. ఇంకా ఇటు సైడ్ చూస్తే ఇవన్నీ ఏంటి ఏంటి తినడానికి తీసుకుంటారు.
ఉల్లిపాయలు పచ్చిగా ఉన్నాయి కదా,
ఇవన్నీ కూరగాయలు. కూరగాయలు క్యారెట్ ఈడ కూడా ఉంది ఆయన.
పోయాడ
కిందనేమో కూరగాయలు, మీదనేమో రేట్లు. క్యారెట్ వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలు ఉంది రేటు. టమాటాలు మాత్రం సూపర్ ఉన్నాయి ఇప్పుడు.
దునియా పెట్టిరాడు అక్కాపూర్లో. ఈ అక్కాపూర్ ఈడ మనకు రెండు వందల దాకా నొప్పుతున్నాడు.
మనలు బియ్యము, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డలు గిన్నెగానే ఏం చేస్తావు?
మూడు మూడు తీసుకో.
టమాటాల రేట్ వచ్చేసి రెండు వందలు, రెండు వందల నలభై తొమ్మిది, రెండు వందల యాభై.
పన్నెండు పాకెట్లు వచ్చి పన్నెండు వందల రూపాయలు, వంద రూపాయల కోటి. ఏం తింటావు, ఏం బతుకుతావు?
బియ్యం మంచిగా వస్తున్నాయి.
అది కూడా పెట్టి
ఇవన్నీ చాక్లెట్లు.
ఎవరా తీసుండేదా?
మొన్న ఒక్కడు ఇంటికి పోతే చాక్లెట్ ఇంటికి పంపించిన పిల్లల కోసం ఒక కిలోని.
అది ఆడ.
టమాటాలు వచ్చి సూపర్లు.
ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం కూల్ డ్రింకులు, వాటర్ బాటిల్, ఇంకా అటు సైడ్ ఏమో అవన్నీ మందే, బీర్లే.
ఉల్లిగడ్డలు లేవు, పచ్చి ఉన్నాయి అవి.
కొంచెము ఇట్లా షాపింగ్ మాల్ వచ్చినప్పుడు ఎక్కువ లౌడ్గా మాట్లాడద్దు, వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. అది కొంచెం మెయింటెనెన్స్ చేయరు కొత్తగా వచ్చిన వాళ్ళు. మామూలుగా కొంచెం డిసిప్లిన్గా మాట్లాడాలి. ఈ బిస్కెట్లు ఇవి వచ్చేసి నాలుగు వందల గ్రాములు డెబ్బై ఐదు రూపాయలు. నేను ఎప్పుడెప్పుడు తీసుకెళ్తా, ఒక నెలకొకటన వస్తాయి, తీసుకుపోయి రూమ్లో తింటాయి ఇవి. ఆలుగడ్డలు ఉన్నాయి,
ఎక్కడే మనం చేసుకొని చూడు.
టమాటాలు, ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఎల్లిపాయలు,
ఉల్లిపాయలు లేవు.
పచ్చి ఎల్లిపాయలు అది ఇవి గిన్నెలు ఉన్నాయి. పచ్చి ఎందుకు?
ఏవి
అయ్యో
ఉన్నాయా?
చూడాలని ఇంతన్నా తెలివి లేదు మీకు.
మీరే తీసుకొస్తారండి.
ఇక బగ్గ మంది షాపింగ్ మాల్ ఎట్లుంటది ఎట్లుంటది ఒకసారి చూపించమన్నారు కదా. పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వేరే ఉంటది, కానీ ఇది మేము ఎప్పుడు వచ్చేది కదా, వీడియో చేస్తున్నాము.
ఉప్మా ప్యాకెట్ ఉందా? ఉప్మా
ఉప్పు రెండు ప్యాకెట్లు తీసుకో.
ఉప్మా ఉప్మా
ఉప్మా లేదు, ఉప్మా కూడా ఒకటి తీసుకో.
కానీ బియ్యం మంచిగా వచ్చినాయి ఇవి.
ఏ ఇది పాతయా? ఒక ప్యాకెట్ తీసుకో చూద్దాం.
ఇవి మంచిగా ఉన్నాయి, ఇవి
మంచి అయితే మళ్ళీ వచ్చి తీసుకోదా. మా ఒక్క నిమిషం ఆగు, నేను చూస్తా దీన్ని.
మంచిగా ఉన్నాయి,
మన ఎనిమిది వందల గ్రాములు పాతయేనా ఇది?
ఇవి మంచిగా ఉన్నాయి బియ్యం. అంటే నూకలు లెక్క లేవు.
ఉప్పు ఇరవై మూడు రూపాయల తొంభై తొమ్మిది పైసలు అంటే ఇరవై నాలుగు రూపాయలు. ఏం డక్కలు బండి దేపో, రెండు ఉప్పు ప్యాకెట్లు తెస్తా.
ఇది చూడు, ఇగో వీటికి వీటికి ఎంత అసలు పడకుండా ఇట్లా
మేము తినే నూనె వచ్చేసి ఇది వచ్చేసి లీటర్ బాటిల్ కదా ఇది.
ఇక తీసుకున్నా రెండు.
రెండు తీసుకున్నాడు మనోడు. మనోడు ఎనభై తొమ్మిది అంటే తొంభై రూపాయలు, ఎయిటీ నైన్ పాయింట్ తొంభై నైన్.
ఇది తీసుకున్నావా? ఈ బటర్ డబ్బా
బఠానీలు కూడా రెండు తీసుకో. అందుకే డక్కల బండి తీసుకురాపోయా అన్న, దొబ్బుకురాపో.
తెస్తున్నావు, తెస్తావు.
ఇది వచ్చేసి గ్రీన్ శనగలేమో, గ్రీన్ పుట్నాలు అంటారు, శనగలు అంటారు. ఎక్కువ తింటున్నా మంచి టేస్ట్ వస్తున్నాయి ఇది. చెప్తున్నా. ఇది ఎంతనే ఒక డబ్బా?
ఒకటే బాగా రేటు చెప్తుంది, రేటు
తక్కువనే నేమని.
నేను తెస్తాను అన్ని కూరగాయలు ఉన్నాయి, వాళ్ళ ఆలుగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి అన్ని.
ఇవన్నీ కనబడేటి పచ్చళ్ళే, కానీ మనం తినలేము, అన్ని స్వీట్గా ఉంటాయి. ఇదైతే బేకరీలు ఉన్నట్టు అన్ని
చేపల రేటు చెప్తారు కదా,
ఐస్ క్రీములు, చాక్లెట్లు, ఏంటి ఏంటి వస్తున్నా చేపల కాడికి వస్తున్నా. ఇవన్నీ మిక్చర్ ప్యాకెట్ అప్పుడప్పుడు తీసుకొని వండుతాం. ఇది వెజిటేబుల్ మిక్చర్
నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు పర్ కేజీ.
చేపలు
ఇదంతా నాన్ వెజ్. ఇక చేపలు మన లైవ్ ఫిష్ దొరకదు, ఫ్రెష్ చేపలు అయితే అసలు దొరకాయి, మొత్తం ఐస్ చేపలే. అదే డబ్బాలో ఇది ఎంత రేటు తెలుసా? ఒక్క కిలోకి పన్నెండు వందల రూపాయలు చేప.
మినిమం చేప అది
ఆ ముళ్ళు ఉన్నదా చేప అన్నాను.
ముళ్ళున్నది.
రొయ్యలు ఆరు వందల కిలోనే.
పదిహేను వందలు చేపలు.
ఇవి కటింగ్ చేసిన ఫిష్లు. మీదనేమో వీటికి సంబంధించిన మసాలా ప్యాకెట్లు పెట్టారు. మన ఇండియా మసాలాలు దొరకాయి, బాగా కష్టం. మనలో తినేది ఎక్కువ కోడి ఇట్లా కటింగ్ చేసి ఉంటుంది.
దీనిలో కూడా ఇందులో కూడా
ఇది వచ్చేసి కిలోకు నూట అరవై రూపాయలు ఉంది ఒక కోడి. ప్యాకెట్లో ప్యాక్ అయి ఉంటుంది.
వచ్చే రాబోతలేదు కానీ రాబోతాయి అంటే రాబోతా ఏడున్నాయి
ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది రెండు కిలోల ఒక వంద అరవై గ్రాములు ఉంది.
రాబోతా
ఎక్కువ మనలో తినేది ఇవే కోళ్ళు. వీటిని తీసుకుపోయి కవర్ కట్ చేస్తే కోడి ఉంటుంది.
మూడు ఏమన్నాడు,
అంటే ఫ్రెష్ మొత్తం నీట్గా చేసి ప్యాక్ చేసి ఉంచుతారు.
మూడు వెళ్ళిపోతాయి.
ఇది ఎనర్జీ డ్రింకులు కూడా ఇట్లుంటాయి.
ఇది తీసుకుపోయి కట్ చేసుకొని అనుకుని తినండి.
వీడియో
సపరేట్ కావాలంటే ఇవన్నీ లెగ్ పీసులు, బోన్లెస్ ఇట్లా విడివిడిగా ఉంచుతారు.
నాకు ఏం లేదు, ఎనర్జీ డ్రింక్ అయినాకే.
వీటికి ఒక రేట్ ఉంటుంది.
రాజన్న రాజన్న అటు చేపలు ఇగో, అటు చేపలు
ఇదంతా బోన్లెస్ చికెన్.
కానీ చిన్న చిన్నగా ఉన్నాయి.
ఇది
ఐదు ఐదు కావాలి. ఎంత ఎంత ఉన్నది?
ఇలా ఇవి ఉంటుంది.
ఇవి మొత్తం నాన్ వెజ్ తినాలంటే ఇట్లనే ఐసులనే ఉంటాయి. మా వాళ్ళు అయితే చూస్తారు.
ఎట్లుంటాయి?
ఎంత ప్యాకెట్ తెలియదు మనకు తెలియదు. ఇన్ని ఎక్కువ కొన్నాం.
ఏంటి అవి ఉలవకాయలా?
ఇవి ఉల్లకాయలు, ఇవి ఉల్లకాయలు
చూపెట్టే కుమార్ బాయ్.
మొత్తం ఐస్ ఉన్నా సార్.
అర్ధ కిలో వచ్చినాయి, ఇది కిలో కాదు.
ఏముంది, వేడి నీళ్ళలో పెడితే మంచిగా అవుతుంది.
కాస్తలే ఎందుకు? అయ్యో మంచిగా ఉల్లకాయలే
ఏది అంత కవర్ నాకు కనబడుతుంది కానీ దీని ధర లేడని ఎంతనది ఏమున్నాయి రేట్లు?
రేట్లు ఆ జోక మీదలు ఇస్తారు. ఇగో నూట ఎంతది గ్రాముల
నూట నలభై ఐదు. అది అంత వెయిట్ ఉందని. ఇక్కడ మామూలుగా మనం అనుకొని తినాలంటే ఇట్లా ఫ్రిడ్జ్లోకి తీసుకొని తినాలి. అంటే ఇవన్నీ చాక్లెట్లు మొత్తం ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి.
ఏంటి
ఇదంతా నాన్ వెజ్ ఐటమ్స్. ఇక
ఏమో కానీ
అవి లేవు, ఎన్ని దొరకాయి లేదా దోలలు అవి
ఆనందంగా పోలీసులే ఆల్రెడీ
ఏంటి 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 ఉన్నాయి
కాపాడు.
గోలించుకొని
మన ఇంటికాడ పెడితే చేతి చెట్లు బతికయ్యా.
ఈ టేకెట్లు ఎందుకైతే జీవ చెట్లు
సేపు చెట్లునే ఇగో
చేప చేపేనా
ఇవన్నీ చేపలు.
ఇంటి ముంగడ పెట్టుకుంటారు పెట్టుకుంటారు
రొయ్యల ప్యాకెటా
అట్టి జిమ్మలు.
ఎంత పడ్డ పెట్టారు పేపర్ దుకాణం అప్పుడు ఎప్పుడు
నూట పది రూపాయల కిలో ఈ చేపలు.
తీసుకోపా మనోళ్ళకు తింటారా?
నూట పది రూపాయలు. ఎన్ని గ్రాములు ఉంది అది?
అలాగే వచ్చింది, అలాగే రావచ్చు. ఏమున్నది, అడ్డైతే దొరికింది
మళ్ళా రేపు డ్యూటీ ఉన్నది ఇక.
అంతే. అవన్నీ దింపులు తీసినావా?
అరవై రూపాయలు.
ఇవి ఎనర్జీ డ్రింకులు ఎందుకే, ఇవైతే బీర్లు.
ఇవేంది ఎనర్జీ డ్రింకులు సార్, మనిషికి ఎనర్జీ నింపుకున్నానికి, చల్ల వాతావరణానికి.
నువ్వు కూడా తీసుకుంటావు ఒకటి
దాన్ని కూడా ఇది అలాగో మనుషులు యాక్టివ్ ఉండడానికి ఇది ఎనర్జీ అన్నది.
అంతే. మనం ఏమైనా ఫ్రూట్స్ వేసుకుందామా?
అద్దు అద్దు టైడ్ సరిపోయింది అది.
పండ్లవి
ఇది వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది.
ఏమైనా
మూడు కేజీలు వచ్చేసి మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు, అంటే నాలుగు వందలు వేసుకోవాలి.
మరి ఏం తీసు ఏం తీసుకుంటారా?
టైడు ఇంకా ఏరియల్ కూడా ఉండే మొన్న చూసిన, ఏరియల్ కూడా ఉంటుంది. ఏరియల్ కూడా సేమ్ రేటు. అవి రెండే బ్రాండ్ దొరుకుతున్నాయి, ఏరియల్ టైడ్.
ఆడ మన కొట్టరాదు ఇది.
ఇవి వచ్చేసి అన్ని సోపులు, సబ్బులు. ఒక సబ్బు వచ్చేసి నలభై రెండు రూపాయలు ఉన్నది. ఏంటి ఏంటి ఇలా బ్రాండెడ్ సబ్బులు. ఇది మన ఇండియా సబ్బులు అయితే దొరకట్లే, అస్సలు దొరకట్లే. మొన్న నేను ఇదే తీసుకుపోయిన ఒకటి. ఇంటి నుంచి తెచ్చిన సింపుల్ సోపులు అయిపోయినాయి.
క్యాష్ మార్నింగ్
ఇది తీసుకెళ్ళి పర్లేదు బాగానే ఉన్నది. నూట ఎనభై గ్రాములు నలభై మూడు రూపాయలు.
Why problem?
పశుబా
మన కొట్టరు ఆయన నంబర్ పక్కకి.
ఏమేమి కొంటున్నాయి మసాలాలు? ఇదేం కుండ చికెన్ మసాలాలా? ఇవన్నీ జిమ్ముల మసాలానా?
ఇది కుండ చికెన్ మసాలా.
ఏవి ఇంకా కుండ కొడుతున్నదా?
ఆ షాప్లలో చెట్లు కూడా అమ్ముతున్నారు. దగ్గర కత్తాన్ని
నాటుతారేమో బయట
ఎలా నాటుతారో కానీ
తోటలలో బదులు ఇంట్లో గార్డెన్ లో పెట్టుకుంటారు వచ్చి
నాకు గుర్తే కోళ్ళ కచ్చిరని
ఏ
ఆ ఇంటి బయట అంటే అదును చేసుకొని ఇంటి ముంగట పెట్టుకుంటారేమో. మన దగ్గర కూడా ఇండియాలో ఇక ఇట్లా యాపిల్ చెట్లు ఉంటే మనం పెట్టుకోవచ్చు.
సరే అదా
సూపర్ ఉంటుంది.
అదెంత గోధుమ పిండి?
వచ్చాం ఈ ఎంత అరవై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది రూపాయలు. ఇది కూడా అరవై తొమ్మిదే కదా.
అందులో మైదా కలుపుతుంది, ఇందులో అచ్చం గోధుమ. ఇది హాఫ్ కేజీ, అది దో రెండు కిలోలు. అది
ఒక పని చేయి, అదొకటి ఇది ఒకటి తీసుకుందాం.
ఇది ఒకటిసరికి అయిపోతుంది.
అదేనే ఏది మంచిగా అనిపిస్తే నెక్స్ట్ టైం అదే తీసుకోపోదా, రెండు తీసుకో అంటున్నా. ఎప్పుడు వాడేది మనకి ఇదే కదా.
అదే వాడదాం, అదే తీసుకపోదాం.
అది కూడా ఒకటి తీసుకో.
వద్దు, ఇది రెండు కిలోలు, అది కిలో.
అవుతుంది.
రెండు కిలోలు, ఈ రెండు కిలోలకు అరవై రూపాయలు పెడుతున్నావు, అది కిలోకు అరవై రూపాయలు పెడుతున్నావు.
సరే, ఎంతనే? అరవై తొమ్మిది. ఎన్ని ఉన్నాయి అందులో?
ఎన్ని ఉంటాయి? గన్నే ఉంటాయి పన్నెండు,
పన్నెండు. చెప్పు ఇంకోసారి చెప్పు, ఎన్ని ఉన్నాయి?
ఎన్నింటి గంట పన్నెండు
నాలుగు, పది,
పన్నెండు అన్నావు.
పది.
నాలుగు ఎనిమిది పది, పది కోడిగుడ్లకు అరవై తొమ్మిది రూపాయలు.
మరి ఇంటి కడక నాకనే పడుతుందా?
అగ్గ పడుతుంది ఇంటికన్నా. పెద్ద డబ్బా తీసుకుపోమా యాభై రూపాయలు ఒకటి.
పెరుగా?
అలా వేసుకుని తీసుకోపోమా
పెరుగు ఇప్పుడు వద్దు, ఈ చలి అంత వర్షమే పడుతున్నది.
అదా దా ఇంతే
మళ్ళా ఇది టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. సారీ, టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. అయినా కూడా ఇవాళ ఏమన్నా చుట్టూ ఉన్నదా ఏంటి? ఇది సోమవారమే కదా, గింతగానో మంది ఉన్నారు షాపింగ్ మాల్. ఏ విధంగా ఉన్నది?
తీసుకున్నాం ఇప్పుడు.
తీసుకో మసాలా ప్యాకెట్. ఇదిగో ఇది ఇండియా ఇండియా మిరియాలు.
అద్దు అది ఉండవచ్చు, మరి ఉంటే మళ్ళీ బాగా అవుతుంది.
ఇవి మిరియాలు ఉన్నాయా? ఇవన్నీ మసాలా ప్యాకెట్లు, ఇవి ఇవి కారం ప్యాకెట్లు.
ఏదో ఒకటి తీసుకున్నాం.
ఒకటొకటే సరిపోతాయి. ఇవి ఐదు ఐదు తీసుకో, తీసుకోపోయి రూమ్లో వాడుతుంటాయి.
రేపటి చాలా వస్తుంది కదా మళ్ళా వచ్చేసి
ఇవన్నీ సాసెస్లు.
ఉన్నట్టు పెట్టుకున్నాయి.
ఇది బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు ఇది దాల్చిన చెక్క పౌడరు. కింద మొత్తం ఫ్రిడ్జ్ ఉన్నదంతా చికెన్, బీఫ్ ఉంటుంది, పందికూర ఉంటుంది.
అచ్చం భూగడ్డ
ఇది వెల్లుల్లి పౌడరు,
నూట అరవై తొమ్మిది రూపాయలు.
మిరియాల పౌడర్.
వింటున్నావా? ఇగో అచ్చం పువ్వుగడ్డ నూట అరవై తొమ్మిది,
ఏం రేటు? నూట అరవై తొమ్మిది.
నూట డెబ్బై. ఏమన్నా
అది మనకు ఐస్లో కాకుండా దొరుకుతుంది కదా బయట మంచిగా తాజా.
అది రేట్ ఎక్కువ ఉంటలేదా? ఈ రొయ్యలు
రొయ్యలు అయితే రెండు వందల ముప్పై రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది ఉంది.
అవి గివి వేరే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు గిమ్మలు అవి.
నువ్వు జిమ్ములు ఈ ఐస్ జిమ్ములకి రెండు వందల యాభై అయితే బతాము.
ఇవాళంటే బత్ కొనుగోలు మరి బతుకుతాం.
ఈ రేట్ ఎక్కడైనా పువ్వు గోపి కుళ్ళ దొరుకుతుంది, ఇదే తీసు, అదే బెటర్, ఫ్రెష్ ఉంటుంది.
ఆడ అన్నీ దొరుకుతాయి, ఆ పక్కన దొరుకుతాయి, ఆ దుకాణంలో, ఈ దుకాణంలో దొరుకుతాయి.
ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దారిలో ఉన్నాయి. ఇక మేము తినే బియ్యం ఇవే. ఇవి ఇవి కూడా ఇది రవ్వ కదా, ఇది రవ్వ వచ్చేసి ఎనిమిది వందల గ్రాములకు నలభై తొమ్మిది రూపాయలు ఉంది. మేము తినే బియ్యం వచ్చేసి ఇవి. ఇప్పిన ప్యాకెట్లు వాయ్ అలాగే చేసుడు ఉన్నది. మన బాగా సన్నం ఉన్నది, అట్లా లావు ఉన్నది. మీడియం ఉంటే కానీ కొంచెం అన్నం మెరుగవుతుంది. చూసుకొని నీళ్ళు అమ్ముకుంటే కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. ఇది తొమ్మిది వందల గ్రాములు తొంభై తొమ్మిది రూపాయలు ఒక ప్యాకెట్ వచ్చేసి. ప్రజెంట్ మేము తినే బియ్యం ఇవే. సన్నం బియ్యం అయితే మూడు వందల రూపాయల కిలో ఉంటాయి, కానీ ఇవి సన్నం కాదు, అట్లా దొడ్డు కావు, అట్లుంటుంది.
ఈ సామాను, ఈ ఇస్త్రీ పెట్టెలు, ఈ బీ డబ్బాలు, ఇసుక డబ్బాలు
ఇవన్నీ వాటర్ బాటిల్. ఒక ప్యాక్ కాదు ఇది, ఒక్క ప్యాక్లు అంటే పన్నెండు ఉన్నాయి, కానీ ఒక్క బాటిల్ వచ్చేసి నలభై తొమ్మిది రూపాయలు వాటర్ బాటిల్. ఇవన్నీ కూల్ డ్రింక్లు, బియర్లు కాదు. బియర్లు ఇక్కడ నుంచి ఉన్నాయన్నీ ఇవన్నీ బీర్లే. ఇది బియర్ ఎనభై రెండు రూపాయలు ఉంది రేటు.
అయిపోయింది.
ఇది మొత్తం మందే. ఇక
అలాగే అలాగేనా?
ఇటు సైడ్ బట్టలు గట్రా ఉన్నాయన్నీ.
Hi friends, bye friends. Cigarette పోతున్నా ఫ్రెండ్స్. రష్యాలో సిగరెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు ఫ్రెండ్స్.
చెయ్యి రొట్టెలు చెయ్యి,
మందికి వచ్చివా?
జల్దీ జల్దీ కానీ ఆకలి అవుతుంది.
I can't see the end, but I see it through.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.